Dear faith partners, greetings in the name of our Lord Jesus Christ. చాలామంది నోట్లో మనం ఈ మధ్యకాలంలో ధర్మం అనే మాట వింటున్నాం. ఈ ధర్మం అనేది మరి తెలిసి ధర్మం అనే మాట మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలియదు, కానీ ధర్మం అనే దానికి కొన్ని అర్థాలు ఉన్నాయి. ధర్మం అంటే ఏంటనేది, ధర్మం అంటే నీతిగా ఉండటం, న్యాయంగా ఉండటం, సత్యంగా ఉండటం, ఒక కర్తవ్యం కలిగి ఉండటం, తర్వాత సద్బద్ధం కలిగి ఉండటం, లేకపోతే సరైన మార్గాన్ని నిర్దేశించుకోవటం, ఇవన్నీ ధర్మం యొక్క లక్షణాలు. అంటే living righteous, doing justice, acting truthfully, performing one's moral duty, uphold the good and righteous. అంటే ఇది ధర్మం చెప్పే మాటలు. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు, కానీ ధర్మం అనే పదం మాట్లాడుతున్నారు, కానీ ఆ ధర్మం అంటే ఏం చేయాలనేది మాట్లాడట్లేదు. అంటే ధర్మం అనే దాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది మీద దాడి చేయటానికో, లేకపోతే కొంతమందిని ఇబ్బంది పెట్టడానికో, కొంతమందికి నష్టం కలిగించడానికో ఈ పదాన్ని వాడుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో సనాతన ధర్మం అనే మాట అంటే సనాతనం అనేది ఇప్పుడు మోడర్న్ ఉంటేనే సనాతనం అనేది ఉంటుంది. సనాతనం అనే దానికి సనాతనం మన భారతదేశంలో సనాతన సంప్రదాయంలో ఏం జరుగుతుందంటే రకరకాల సామాజికంగా కొంతమందిని అణగద్రొక్కేశారు. ఈ సనాతన ధర్మం అనే పేరు మీద ఎంతోమందిని అణగద్రొక్కేసి వారిని అస్పృశ్యులుగా, అంటరాని వారిగా, వారికి ప్రాథమిక హక్కులు లేని వారిగా, వారి ప్రాథమిక హక్కులను కాలరాశారు, వాయిస్ లేకుండా చేశారు. కనీసం రోడ్ల మీద నడవటానికి కూడా, పబ్లిక్ బజార్లో నడిచే అవకాశం కూడా లేకుండా వాళ్ళు ప్రాథమిక హక్కుల్ని కాలరాశారు. మళ్ళీ ఈ మధ్యకాలంలో మరి అలాంటి సనాతన ధర్మాన్ని గురించే మళ్ళీ మాట్లాడుతున్నారు. అంటే మనుషుల యొక్క స్వేచ్ఛను, మనుషుల యొక్క ఎదుగుదలను, అభివృద్ధిని ఆటంకపరిచే మాటలు మాట్లాడుతున్నారు. సత్యం మాట్లాడటం అనేది ధర్మం. సత్యం మాట్లాడటం అంటే నిజం మాట్లాడటం అనేది ధర్మం. లేకపోతే ఇతరులకు హాని చేయకుండా ఉండడం అనేది ధర్మం. నువ్వు నీ తోటివాడికి హాని చేస్తూ ధర్మం చేస్తున్నాను లేకపోతే ధర్మాన్ని జరిపిస్తున్నాను అనేది అబద్ధం. ధర్మం అనేది ఇతరులకు హాని చేయదు. ధర్మం అనేది ఇతరులను ప్రేమిస్తుంది. తర్వాత న్యాయం చేయటం ధర్మం. నువ్వు అనుకున్నది న్యాయం కాదు. న్యాయం అనేది నీ హృదయానికి న్యాయం అనిపించాలి. ఇతరులకు మేలు చేసేది న్యాయం అనిపించాలి. ఇతరులను కట్టడి చేసేది న్యాయం కాదు. ఇతరుల యొక్క హక్కులను కాలరాసేది న్యాయం కాదు. కాబట్టి బైబిల్ ఏం చెబుతుందంటే, బైబిల్ మార్కు సువార్త 3వ అధ్యాయంలో ఏం చెబుతుందంటే, మార్కు సువార్త 3వ అధ్యాయం 4వ వచనంలో ప్రభువారు ఆ మాట అంటున్నారు. మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడుగుతున్నారు. ధర్మం అంటే ఏమిటి? మేలు చేయటం అనేది ధర్మం, కీడు చేయటం అనేది ధర్మం కాదు. లేకపోతే ప్రాణం తీయటం అనేది ధర్మం కాదు, ప్రాణాన్ని కాపాడటం అనేది ధర్మం. తర్వాత మేలు చేయటం అనేది ధర్మం. ఇది ప్రభువారి బోధ. ఏది ధర్మం? మనుషులకు మేలు చేయాలనేది ధర్మం. ప్రాణాన్ని కాపాడటం అనేది ధర్మం. ఏదో ఒక ఉన్మాదంతో లేకపోతే మతం పేరటో ప్రాణాలు తీయటం అనేది అధర్మం, అనైతికం, అది హేయమైన చర్య. మతాన్ని అడ్డం పెట్టుకుని లేకపోతే ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని మనుషులను వేధించటం, మనుషులను ప్రాణాపాయ స్థితిలో గెంటేయటం, ప్రాణాలు తీయాలనుకోవటం, ఇవన్నీ ధర్మానికి సంబంధించింది కాదు. క్రైస్తవ ధర్మం ఏంటంటే ప్రేమించటం, క్షమించటం, ఓర్చుకోవటం, సహించటం. ఇది క్రైస్తవ ధర్మం. క్రైస్తవ ధర్మం సుస్పష్టంగా బైబిల్ చెప్తుంది. మీకా గ్రంథంలో 6:8 ఏమంటున్నారంటే, మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనములో ఏం చెప్తున్నారంటే, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడుచున్నది. న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. యెహోవాని మనల్ని మనుషుల్ని ఏమడుగుతున్నారంటే, న్యాయముగా నడుచుకోండి అయ్యా, కనికరమును ప్రేమించండి, దీన మనసు కలిగి ఉండండి. దీన మనసు అంటే గర్వం లేని స్థితి, అహంకారం లేని స్థితి, ఇతరుల మీద ద్వేషము లేని స్థితి, ప్రేమించటం, కనికరం కలిగి ఉండటం, జాలి కలిగి ఉండటం, కంపాషన్. క్రైస్తవ మతం లేకపోతే క్రైస్తవ సిద్ధాంతం కనికరం మీద ఆధారపడింది, కంపాషన్ మీద ఆధారపడింది. దీన మనసు కలిగి ఉండటం, ఇది ధర్మం యొక్క లక్షణాలు. ఇతరులను సహించలేకపోవటం ధర్మం కాదు. ఇతరుల యొక్క స్వేచ్ఛను, ఇతరుల యొక్క లేకపోతే ఇతరులకు సంబంధించిన ఏదైనా సరే నీకు అక్కర్లేని విషయాలు, అది నీకు సంబంధం లేని విషయాలు అయి ఉన్నప్పుడు ఇతరుల విషయాల్లో నువ్వు జోక్యం, నీకు ఇబ్బంది కలగనంత వరకు ఇతరుల విషయాల్లో మనం జోక్యం చేసుకోకూడదు. ఇతర విషయాల్లో జోక్యం చేసుకోవటం అనేది నీ అహంకారానికి నిదర్శనం. నీ అహంకారమే నీ ధర్మం అయితే అది అధర్మంగా, అది అధర్మం, ఇతరులకు అది అధర్మంగా మారిపోతుంది. కనికరం కలిగి ఉండండి అని యేసుప్రభు వారు చెప్తున్నారు. ప్రాణాలను ఎవరి ప్రాణాలైనా కాపాడండి, ఎవరికైనా మేలు చేయండి, ఎవరికి కీడు చేయొద్దు. ఈ రోజుల్లో మనం చూస్తున్న సామాజిక పరిస్థితుల్లో ఈ స్థితిని మనం చూడలేకపోతున్నాం. ఇతరులను మనుషులను, సమాజంలో మనుషులను కులాల పేరిట, మతాల పేరిట విభజించి వాళ్ళ పబ్బం గడుపుకోవటానికి రాజకీయ నాయకులు, ఇంకా కొంతమంది మేధావి వర్గం చేస్తున్న పని అధర్మమైన పని. దానికి ఒక సనాతనం అని అంటున్నారు, లేకపోతే మోడ్రన్ అంటున్నారు, అధునాతనం అంటున్నారు, మాకు తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ ఇతరులకు హాని చేయడం అనేది, ఇతరుల స్వేచ్ఛను హరించడం అనేది, ధర్మాన్ని ఆసరాగా చేసుకొని అధర్మాన్ని కొనసాగించడం అనేది, మనిషిలో కులాల పేరుతో విభజించి ప్రయోజనం పొందాలనుకోవటం, సగటు మనిషి ప్రాణాలను, స్వేచ్ఛను హరించడానికి ప్రయత్నించడం, ఇవి ధర్మం కాదు. ధర్మం అంటే ప్రేమించడం ధర్మం, నీతిగా ఉండటం ధర్మం.
నియమం కలిగి ఉండటం ధర్మం, న్యాయం కలిగి ఉండటం ధర్మం, సత్యము కలిగి ఉండటం ధర్మం. సత్యం అంటే నిజం చెప్పడం, నిజమే మాట్లాడటం, కర్తవ్యం కలిగి ఉండటం, ఇవన్నీ కలిగి ఉంటేనే ధర్మం. ఈ ధర్మం బైబిల్ గ్రంథం బోధిస్తోంది. బైబిల్ చదవండి, ఇంకా బైబిల్లో ఏం ధర్మం చెప్పబడిందో చదవండి. బైబిల్ చదివితే ఆ నిజమైన ధర్మం ఏంటో మీకు అర్థమవుతుంది. అప్పుడు నిజమైన దేవుడికి దగ్గరగా మీరు వెళ్తారు. బైబిల్ బోధించేది ధర్మాన్ని, బైబిల్ బోధించేది సత్యాన్ని, బైబిల్ బోధించేది మార్గాన్ని. బైబిల్ చదువుతున్నట్లయితే మీరు నిజమైన ధర్మాన్ని కనుక్కుంటారు, నిజమైన సత్యాన్ని కనుక్కుంటారు, నిజమైన మార్గంలో వెళతారు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును కాక.